హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే యాటకాళ్ళ పులుసు అయితే పెడదామనేసి ఇంకా నిన్నైతే ఇంకా మాంసం అయితే కొట్టించుకుని వచ్చారనమాట. ఇంకెక్కడైతే శుభ్రం చేయడానికైతే ఈ గిన్నెలో వేసుకున్నాను, బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా నిన్న తెచ్చినవి ఇవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఈ రోజు వండుదాంలే అనేసి సో ఇంకా ఒక గంట ముందు అయితే బయటకైతే తీసుకున్నాను. గంట ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, కానీ కాకపోతే ఇవి క్లీన్ చేయడానికి అయితే ఒక అరగంట గంట లోపు అయితే పడుతుంది మ్యాక్సిమం అయితే. సో ఇవన్నీ అయితే అంటే కాల్స్తారు కదా, సో కాల్చేటప్పటికైతే ఇవంతా బ్లాక్ అంతా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. లేకపోతే అసలు కూర అనేది తినబుద్ధి అవ్వదు మాకైతే. అందుకనేసి కొంచెం టైం ఎక్కువ పట్టినా సరే ఓపికగా ఇవన్నీ క్లీన్ అయితే చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో చాలా ఉన్నాయి కదా, కొన్ని చేసి ఇంకా కింద కూర్చొని అయితే చేస్తాను. కొంచెం వాటర్ అయితే పట్టానండి, ఎందుకంటే బ్లాక్నెస్ అంతా కొంచెం గట్టిగా ఉందంటే ఒకవేళ వాటర్ వేస్తే చక్కగా ఫ్రీగా అయితే క్లీన్ అయితే అయిపోద్ది అనమాట. ఇలా చాకుతో అనేసి మొత్తం ఇట్లా గీరేస్తున్నా, ఏదైనా డస్ట్ ఉన్నా మస్సు ఉన్నా ఏదన్నా ఇంకా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి, ఒక గంట పట్టు అనమాట. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఈరోజు యాటకాల పులుసు అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంక ఇదే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫుల్గా అయితే చూడండి. ఇక్కడైతే చూసారు కదా, ఇంక పొద్దున్నే మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలకి మార్నింగ్ దోశల పిండి తెచ్చి ఇంకా దోశలు అయితే వేసి కొంచెం బాక్స్లో పెట్టి ఇంకా స్కూల్కి అయితే పంపించాను. హాఫ్ డేస్ కదా, హాఫ్ డే స్కూల్ ఇంకా మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తారు పిల్లలు అయితే. ఇంక ఈ లోపు వచ్చేసరికి ఇంకా వంట కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. సో ఫైనల్లీ ఇంకా హౌస్ వైఫ్ అంటే ఇంకేం పనులు ఉంటాయండి, ఇంట్లో పనులు, ఇంకా వంట పనులు, పిల్లల పనులు, ఇంక ఇవే కదా. ఇంకా అవే నా లైఫ్ స్టైల్ బ్లాగ్లు అయితే వస్తూ ఉంటాయన్నమాట. తప్పకుండా వీడియోస్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి. సో అందరూ ఆడవాళ్ళు చేసే కదా, ఇంకా నేను కొత్త డిఫరెంట్గా ఏం చేయట్లేదు అనమాట. ఆశ్చర్యంగా అయితే కొత్త వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. సో ఫైనల్ అయితే ఇంక ఈరోజు కర్రీ అనమాట. ఇంక ఇది ఇంకా పక్కన అయితే ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలి, క్లీన్ చేసుకున్నాకైతే ఇంకా కట్ చేసి పెట్టేసుకున్నాను. క్లీన్ చేద్దామనేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ముందే బయట పెట్టేసుకున్నాను అనమాట. చెప్పాను కదా, కూలింగ్ అంతా తగ్గిపోయినాకైతే మొత్తం ఇవన్నీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంక బట్టల పని కూడా అయిపోయింది అనమాట. ఓన్లీ ఇంకా పక్కనైతే రైస్ పెట్టాలి, పెట్టాకైతే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసుకుంటాను వండడం అయితే. ఇవైతే టైం పట్టేలాగా ఉందండి. మొత్తం అంతా క్లియర్ చేసుకున్నాకైతే చూపిస్తాను. ఫైనల్ అయితే ఇంకా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా శుభ్రంగా అయితే 5-6 సార్లు శుభ్రంగా నీచు వాసన ఇవన్నీ పోయేంతవరకు అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలన్నమాట. చాలామంది ఇంకా నా వీడియోస్ ముందు నుంచి చూసేవాళ్ళు ఉంటే ఇంకా వీడియోస్ అయితే రావట్లేదు ఏంటండి అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారనమాట. సో ఏం చేద్దామండి, అసలు కుదరట్లేదు. సో అంటే ఇంట్లో పని కుదరక, నాకు టైం సెట్ అవ్వక, ఎడిటింగ్ అవ్వక, తీసిన వీడియో ఎడిటింగ్ చేయక అట్లా పెండింగ్ పడిపోతుంది అనమాట రోజు రోజుకైతే. సో 2-3 రోజులకు ఒకసారి వీడియో వస్తుందన్నమాట. ఇదివరకు అయితే డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేసేదాన్ని, ఇప్పుడైతే అసలు కుదరటం లేదు. సో ఫైనల్లీ ఇంక ఇదనమాట, టైం కుదరక వీడియోస్ అయితే పెట్టట్లేదు. సో చూసేవాళ్ళు అంటే కొంచెం అంటే ఒక రోజు గ్యాప్ వచ్చినా రెండో రోజు అయినా తప్పకుండా అయితే వీడియోస్ వస్తాయి మన ఛానల్ అయితే, తప్పకుండా ఫాలో అవ్వండి. నలుగురు ఐదుగురు వరకు అయితే అడిగారనమాట వీడియోస్ రావట్లేదు అనేసి, ఇంక అందుకని చెప్తున్నాను. ఇక ఏంటి ఇక్కడ కుక్కర్తో కుస్తీలు పడుతుంది ఏంటో అనుకోవచ్చు. ఏంటంటే అది హ్యాండిల్ అనేది లూజ్ అయిపోయింది అనమాట. నేనైతే స్క్రూ డ్రైవర్తో టైట్ చేస్తున్నాను. సో అదనమాట. ఇంకా మా మధ్యలో చాలా సంవత్సరాలు ఇది కొనేసి, సో అస్సలు హెవీగా ఉందనమాట, చాలా వెయిట్ కూడా ఉంటుంది, అస్సలు పాడవలేదనమాట. సో ఇంక ఇప్పుడు ఇందులోనే కుక్కర్లో అయితే వేసేస్తున్నాను అనమాట కర్రీ అయితే, ఏటకాయల పులుసు అనేసి. సో వీడియో వేస్తే చూడండి ఫుల్గా అయితే. ఇంకా కర్రీ ఎలా చేస్తున్నాను ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను. మరి ఎలానో లేకపోతే వేరే రకంగా కూడా వండొచ్చో లేదో సో కామెంట్ చేసేయండి. రకరకాలుగా వండుతారు కదా, అందరూ ఒకేలాగా వండాలని లేదు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. కాకపోతే ఇంకా మసాలాలు ఎక్కువగా వేసుకుని ఉంటారు కదా, కొంచెం నేను తగ్గించి వేసుకుంటాను అనమాట. పిల్లలు ఉన్నారు కదా, వేడి చేసేస్తుంది, పిల్లలు అందులో కొంచెం మంటగా ఉన్నారంటే తినరు అనమాట. ఇంకా మనం ఏదో రకంగా తినొచ్చు, కానీ పిల్లల కోసం అనేసి కొంచెం కారం అది మసాలాలు కొంచెం తగ్గించుకొని ఏదైనా చేసుకుంటానమాట. ఇంక బిర్యానీ కానీ ఇంకా నాన్ వెజ్ కర్రీస్ కానీ కొంచెం ఘాటు తక్కువగా అయితే చేసుకుంటానమాట. సో ఇంక ఇక్కడైతే కుక్కర్ పొయ్యి మీద పెట్టాను కదా, హీట్ అవుతుంది అది. ఇంక లోపు అయితే రైస్ తీసానండి, కప్పున్నర రైస్ తీసుకుని సార్లు అయితే కడిగేసి ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను. ఇంక లోపు ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకా కుక్కర్ అయితే హీట్ అయింది కదా, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసినాకైతే ఇంకా హీట్ అయినాక ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను కదా, ఇంక లోపు అయితే ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా దూరగా అయితే ఫ్రై చేసుకుంటాను. సో మొత్తం ఫుల్గా అయితే వంటలాగా అయితే చూపించను, మ్యాక్సిమం నాన్ వెజ్ అనేసి ఇంకెక్కడ వరకు చూపిస్తున్నానని చూసారు. ఫైనల్లీ కర్రీ ఎట్లా వచ్చిందో చివర్లో అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుందన్నమాట, 12 అయింది టైము. ఇంకా పిల్లలు వచ్చేసరికి వంట అయిపోవాలి, కుక్కర్లోనే కదా ఈజీగానే అయిపోతుంది అనమాట, తొందరగా ఉడికిపోతుంది. సో ఫైనల్ అయితే ఇంకా కుక్కర్ హీట్ కుక్కర్లో ఆయిల్ హీట్ అవుతుంది. లోపు రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఏదో పని వచ్చి ఇంకా లోపలికి వెళ్ళాను అనమాట. సో ఇంకా వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అవి వేసేసుకుంటాను, చూసేయండి మరి. ఇంకా ఫైనల్గా అయితే సో చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అంటే సిమ్లో పెట్టేసి వెళ్ళానండి, ఫుల్గా అయితే నిమిషంలో హీట్ అయిపోతుంది. ఇంక శుభ్రంగా కడిగేసి గిన్నెలో పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఆయిల్ కొంచెం వేసాను కాబట్టి కొంచెం వేసాను, ఒక డ్రాప్ అయితే వేసాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువైతే కొన్ని కొన్ని కూరలు అయితే టేస్ట్ ఉంటాయి అనమాట. కొంచెం ఆయిల్ తక్కువగా ఉండేవి చేసుకోవచ్చు, అలాగే ఆయిల్ ఎక్కువగా ఉండే కొన్ని కూరలు ఉంటాయి, అలాగే లేనివి కొన్ని కూరలు ఉంటాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఏ కూరకి తగ్గట్టు అలా ఆయిల్ పోసుకొని వండుతారనమాట. సో ఫైనల్ అయితే ఇంకా ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎంగిలి ఏ అయినా సరే వంటకు సంబంధించిన ఎప్పటికప్పుడు వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. లేకపోతే కడిగే అంత ఇది లేనప్పుడైతే సింక్లో పెట్టేసుకుని ఒకేసారి అయితే బయట వేసేసి తోముతాను. సింక్ దగ్గర అయితే క్లీన్ చేయను అనమాట, ఎందుకంటే కింద కొంచెం వాటర్ ఎక్కువ అయిపోతాయి అనమాట, కొంచెం చిరాకు చిరాకు కనిపిస్తుంది. ఫైనల్ అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేస్తాను కదా, ఇంకా అందులోనే గల్లుప్పు వేసుకున్నాను, అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని దోరగా అయితే ఫ్రై చేసుకుంటాను. ఇందులో హాఫ్ డేస్ కదా పిల్లలకైతే, సో పొద్దున్న ఎర్లీగా లేకడం వల్ల పిల్లల్ని కొంచెం ఎర్లీగా రెడీ చేయడం పంపించడం వల్ల అయితే నా ఇంట్లో పని కూడా తొందరగానే సో 8:30 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. కొంచెం అయితే ఫోన్ చూసుకుంటూ కొంచెం అలా కాలక్షేపం చేస్తూ ఉంటాను. సో ఇంక ఇదనమాట. ఇంకా అలా లంచ్ చేసే టైం, సారీ లంచ్ రెడీ చేసేపాటికి 11 గంటల నుంచి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్ అయితే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. సో ఇంకా ఇది దోరగా ఫ్రై అయినాకైతే చూపిస్తాను అనమాట. ఇంక ఈ లోపు అయితే చిన్న చిన్న పనులు ఉంటాయి, ఏమన్నా చేసుకుంటాను. మ్యాక్సిమం ఉన్నవి అయిపోతాయి. సో బట్టలు కూడా ఆరేస్తాను. ఒక్కోసారి అయితే కంఫర్ట్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక 15 మినిట్స్ అయితే వదిలేస్తాను కంఫర్ట్లో పెట్టేసి. ఫైనల్ అయితే ఆనియన్స్ అయితే చక్కగా దోరగా అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. ఒక 2 మినిట్స్ మగ్గితే కొంచెం ఇంకా దోరగా మగ్గుతాయి అనమాట. ఈ లోపు అయితే కడిగి పెట్టుకున్న ఏటకాయలు అయితే వేసేసుకుంటారనమాట. ఒక 2 నిమిషాలు అయితే మగ్గినాక అవి కూడా వేసేసుకుంటాను. ఫైనల్ అయితే చూడండి చక్కగా ఈ విధంగా అయితే మగ్గినాయి అనమాట. ఆ తర్వాత అయితే కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకున్నాను. అంటే కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. సో ఆ ముద్ద అయితే వేసేసాను, అల్లం వెల్లుల్లి ముద్ద అయితే. ఇది కూడా ఒక 5 మినిట్స్ మగ్గితే అల్లం పచ్చివాసన అంతా పోయినాక మగ్గితే ఇంక ఈ లోపు అయితే కడుగు పెట్టుకున్న ఏటకాయలు అయితే వేసేసుకున్నాను. చక్కగా ఇవి కూడా ఆయిల్ పైకి అంత తేలే వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మన కారం ఎంత తింటామో ఇంకా అంత సరిపడా కారం అయితే వేసేసుకుని అందులో కొంచెం వేసుకుంటే మసాలా పౌడరు లేదా ధనియాల పౌడరు లేదా కొత్తిమీర వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటాం అనమాట. పులుసు అంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి కదా, పులుసుకాయ ఎక్కువగానే వేసుకోవాలి. నేను మీడియంగా అయితే పెట్టుకుంటున్నాను, అంత పులుసు కాదు, అంత ఇగురుగా కాదనమాట, మీడియంగా అయితే పెడుతున్నాను. ఫైనల్ అయితే టైం వచ్చేసి 1 గంట అయిపోయింది. పిల్లలు కూడా వచ్చేస్తారనమాట. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రాగానే చూడండి బ్యాగులు చూడండి ఎలా పడేసారో. సో ఇంకా మా బుడ్డోడితో మాట్లాడుతున్నాను అనమాట. ఎండాకాలం ఇంకా వచ్చేసింది కదా, ఇంకా బాగా వేడిగా ఉంది, ఇంకా బయటకు వెళ్ళొద్దు నాన్న, సో అన్నం తినేది కొంచెంసేపు పడుకోండి అనేసి చెప్తున్నాను. ఫైనల్ అయితే ఇప్పుడు అన్నం పెట్టేస్తాను పిల్లలకైతే. కూర అయితే రెడీ అయిపోయింది. ఏ విధంగా వచ్చిందా లేదా చూసేయండి మరి, గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట ఏటకాయల పులుసు అయితే. సో ఇంకా నా స్టైల్లో ఎలా చేస్తారండి, ఇంకా మీ స్టైల్లో ఎట్లా చేస్తారో లేదో కామెంట్ చేసేయండి మరి. సో చాలా రకాలుగా వండుతారు, ఇంకా మళ్ళీ చెప్పనవసరం లేదనమాట. ఫైనల్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా గుమ్మగుమ్మలాడిపోతుంది మూత తీయడమే. సో మీడియంగా పెట్టానండి. ఇదండి ఈ రోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి అన్నంలో అయితే ఏటకాయల పులుసు వేసుకుంటే ఉంటుంది, అబ్బబ్బా ఒకే రకంగా అసలు టేస్ట్ అదిరిపోద్ది అనమాట. సో ఓకేనండి, ఇంక ఇవాళ వీడియో వచ్చేసి ఇది. నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట, తప్పకుండా వీడియోస్ చూడండి. ఓకేనండి, బాయ్ బాయ్.